kalki 2898 ad విజయంతో ఊపు మీదున్న డార్లింగ్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. భారతీయ స్టార్లతో షారుఖ్ ని వెనక్కి నెట్టి అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను ఇక్కడ చదివేయండి. మోస్ట్ పాపులర్ హీరోల లిస్టులో రెబల్ స్టార్ Prabhas అగ్రస్థానాన్ని దక్కించుకున్నారు. ఈ విషయాన్ని Ormax Media సంస్థ వెల్లడించింది. ఈ సంస్థ ఎప్పటికప్పుడు మార్కెట్ ని విశ్లేషించి సర్వేలు చేసి ఆ వివరాలను వెల్లడిస్తూ ఉంటుంది. Top hero, top cinema, top series, top నటులు తదితర వివరాలను ప్రకటిస్తూ ఉంటుంది. తాజాగా ఈ సంస్థ జూన్ నెలకు సంబంధించిన వివరాలను విడుదల చేసింది. మేలో అగ్ర హీరోగా మొదటి స్థానానికి చేరుకున్న Prabhas జూన్లో కూడా అదే స్థానంలో కొనసాగుతున్నట్లు తెలిపింది. Prabhas మొదటి స్థానంలో ఉండగా షారుఖ్ ఖాన్ రెండో స్థానంలో కొనసాగుతున్నారు. తమిళ హీరో దళపతి విజయ్ మూడో స్థానంలో ఉన్నారు. అల్లు అర్జున్, ఎన్టీఆర్లు 4, 5 స్థానాల్లో కొనసాగుతున్నారు. ఆరో స్థానంలో మహేష్ బాబు ఉన్నారు. ఏడో స్థానంలో అక్షయ్ కుమార్. ఇక గేమ్ చేంజర్ సినిమా ద్వారా అలరించేందుకు సిద్ధమవుతున్న రామ్ చరణ్ మాత్రం ఈ జాబితాలో 9వ స్థానంలో ఉన్నారు. 10వ స్థానాన్ని బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ కైవసం చేసుకున్నారు. ఇక మోస్ట్ పాపులర్ హీరోయిన్ల జాబితాలో అగ్రస్థానంలో ఆలియా భట్ నిలిచారు. సమంత, దీపికా పదుకొనే, కాజల్, కత్రినా కైఫ్, నయనతార, రష్మిక, కియారా అద్వానీ, కృతి సనన్లు వరుసగా 2 నుంచి 10 స్థానాల్లో ఉన్నారు. ఆ తర్వాత స్థానాల్లో త్రిష ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.